పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక సప్తగిరి కాలనీ వినాయక పండుగ పురస్కరించుకొని నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సప్తగిరి కాలనీ యూత్ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ముప్పై మూడు సంవత్సరాలుగా ఆ గణనాథుడికి పూజలు చేస్తున్నామని, మా కాలనీ వాసులు ప్రతి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారని సప్తగిరి కాలనీ యూత్ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, యూత్ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మా యొక్క సప్తగిరి కాలనీ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గత ముప్పై మూడు సంవత్సరాల నుండి మా యొక్క సప్తగిరి కాలనీ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక నవరాత్రోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ భాగంగా అందులో భాగంగా ఈరోజు శుక్రవారం కావున లక్ష్మీ పూజ, కుంకుమ పూజ కార్యక్రమము మా మహిళా సోదరి సోదరుమణులందరూ ఘనంగా నిర్వహించడం కోసం ఈరోజు మండపానికి విచ్చేసి ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం అనంతరం మేము యథావిధిగా ఏ రోజు ఏ సంవత్సరమైనా ఘనంగా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటున్నాము. అదేవిధంగా అన్ని అన్ని కుల మత భేదం లేకుండా అందరము అన్నదమ్ముల వలె కలిసి ఉంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. ఈరోజు అన్నదానము కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ సాయంత్ర సాయంకాల పూజ కూడా జరుగును. ఈ యొక్క భగవంతుని ఆశీస్సులు మా యొక్క సప్తగిరి కాలనీ యూత్ వాళ్ళకి, పెద్దలకి, అందరికీ ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి.
ఈరోజు సప్తగిరి కాలనీలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా విజయవంతం చేసుకొని ఆ యొక్క గణనాథుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ వారి యొక్క సేవాభావంతో ఈ ముప్పై మూడు సంవత్సరాలుగా విజయవంతంగా చేస్తున్నారు. కావున మా యొక్క కమిటీకి ఇందులో ఉన్నటువంటి వారికి, మహిళలకు కానీ, మా పెద్ద మనుషులకు కానీ, మా యూత్కి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం కూడా కలదు. దాని అనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కూడా మా దగ్గర ప్రతి ఒక్కరూ వారికి తోచిన విధంగా ప్రతి ఒక్కరూ చందారూపకంగా ఇవ్వడం జరుగుతుంది. వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ గణనాథుని ఆశీస్సులతో పాటు మాకు సహకరించిన మా కమిటీ సభ్యులకు, ముఖ్యంగా మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మా ఈ యొక్క కమిటీ సభ్యులకు మేము అన్ని వేళలా రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులు కాగలరని మా యొక్క విన్నపం. జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి.
నమస్తే అండి. ఆరో డివిజన్ సప్తగిరి కాలనీలో వినాయకుని మండపం వద్ద కుంకుమ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముప్పై మూడవ సంవత్సరం మేము వినాయకుని ఏర్పాటు పెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా మా సప్తగిరి కాలనీలో మహిళలం అందరం, అన్నదమ్ములం, అక్క చెల్లెలం అందరం కలిసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నాము. అలాగే కుంకుమ పూజ కార్యక్రమంలో మేమందరం పాల్గొంటున్నాం.
ఏదో ఒకటి ఈ రైస్ అవుతాం.
సరే సరే, వస్తానన్న, ఒక పది నిమిషాలు వస్తా. సరే సరే సరే.
వాళ్ళు నాకు వ్యక్తం చేస్తారు. ఓం శ్రీ సాయిరామ్. అందరూ సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు భజన ఉంటుంది.